మహబూబ్నగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డికి పాలమూరు నిరుద్యోగ ఫోరం తరపున పూర్తి మద్దతు ఉంటుందని పాలమూరు నిరుద్యోగ ఫోరం నాయకులు తెలిపారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఫోరం ఆధ్వర్యంలో నిరుద్యోగ యువకులకు భవిష్యత్ కార్యాచరణపై సమావేశం నిర్వహించారు. మహబూబ్నగర్ పార్లమెంటు స్థానంలో యువకుల కోసం పోరాడిన నాయకుడు వంశీచంద్ రెడ్డికి పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. మహబూబ్నగర్ అభివృద్ధి చెందాలంటే వంశీచంద్ రెడ్డితోనే సాధ్యమని స్పష్టం చేశారు.
యూనివర్సిటీలో పాలమూరు నిరుద్యోగ ఫోరం తరపున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారికి మా నిరుద్యోగుల మద్దతు ఉంటుంది. మద్దతు ఇవ్వాలని ప్రకటించినాం. ఎందుకంటే ప్రస్తుతం గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో నిరుద్యోగుల రక్తాన్ని పీల్చుకొని తాగడం జరిగింది. ప్రస్తుతం ఏర్పడిన ప్రజా ప్రభుత్వం నిరుద్యోగుల తరపున ఉండి నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు కొరకు గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి పెండింగ్ లో పెట్టిండ్రో, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం 32,000 ఉద్యోగాలను నియామక పథకాలు కూడా అందజేయడం జరిగింది. మీరు చూసిండ్రు గత ప్రభుత్వ పాలనలో నిరుద్యోగులు ఏ విధంగా నిస్పృహకు గురైనారో. కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్ల తిరుగుతూ కోచింగ్ తీసుకున్నా కూడా నోటిఫికేషన్లు సరైన టైంకు రాలేదు. అదే ఈ రోజు కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రజా ప్రభుత్వం గ్రూప్ 1 రీనోటిఫికేషన్ పోస్టులను పెంచుతూ ఒక భారీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి గ్రూప్ 1 పరీక్షను నిర్వహిస్తున్నది. అది పారదర్శకంగా ఎలాంటి అవతవకలు జరగకుండా గత ప్రభుత్వం చూసిండ్రు, పేపర్ లీకేజ్ గాని కొన్ని అనేకమైన తప్పిదాల వల్ల నిరుద్యోగుల ప్రాణాలను కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు పాలమూరు ముద్దుబిడ్డైన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి నిరుద్యోగులపై ఉంది. మేము కూడా అతనికి పాలమూరు నియోజకవర్గం పార్లమెంట్ గెలిపించి అతనికి కానుకగా ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. గ్రామ గ్రామాన తిరిగి మా యొక్క నిరుద్యోగులు అందరూ ప్రజలను మోటివేషన్ చేస్తూ ప్రజలకు కావాల్సిన అవసరాలంటే ప్రస్తుతం అభయహస్తం 6 గ్యారంటీలతో ఇప్పటికే 5 పథకాలు అమల్లోకి వచ్చేసినాయి. ఇంకా 1, 2, 3 పథకాలు ఉన్నాయి. మాకు ఒక నమ్మకం ఏర్పడ్డది, కాంగ్రెస్ పార్టీ పూర్వస్థాయిని లేదు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ యొక్క డిఎన్ఏనే సామాజిక కోణం ఉంది కనుక మేము ఆ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం. వారి గెలుపు కొరకు మేము 24 గంటలు కృషి చేసి అతని గెలుపులో ప్రముఖ పాత్ర మేము వహిస్తే రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకున్నాం.